హాయ్ అండి, ఎలా ఉన్నారు? జై శ్రీరామ్. ఈరోజు మనము పానకం తయారీ చూద్దామండి. బెల్లము మన Sri Rama Navami రోజు చేసుకునేటువంటి పానకం అండి. దానికి కావాల్సింది బెల్లము, మనకు ఇలాచీను ఇంకా మిరియాలు దంచుకోవాలండి. తులసాకులు తెంచి పెట్టుకోవాలి, water, ఇవి మనకు కావాల్సినవి. ఇలా దంచి పెట్టుకున్నటువంటి మిరియాలు మళ్ళీ ఈ ఇలాచీ అనేది వాటర్లో కలిపేసుకొని దాంట్లో బెల్లం వేసేసుకోవాలండి. మరి బెల్లం కూడా పొడి బెల్లం వేసుకుంటే మనకి ఈజీగా కరిగిపోతుంది. ఏ బెల్లం ఉన్నా ఏం కాదండి. దాన్ని అలా మిక్స్ చేసేసుకొని దాంట్లో తులసి ఆకులు వేసుకోవాలండి. ఇదే పానకము మనము Sri Rama Navami రోజు ఇంకా మనకు పానకాల నరసింహస్వామి అని ఉంటారండి మంగళగిరిలో, అది కూడా సేమ్ టేస్ట్ అండి. ఇది ఎండాకాలంలో చలవనిస్తుందండి. ఈ ఎండల వేడి నుంచి మన బాడీలో చలువ రావాలి, హీట్ బాగా ఉంటుంది కాబట్టి చలువ ఇవ్వాలంటే ఈ పానకం అనేది చాలా బాగుంటుందండి. ఇది Sri Rama Navami రోజు మనము గుళ్ళో కానీ ఎక్కడ కానీ తీసుకునేటువంటి స్టైల్లోనే ఇది సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి తయారు చేసుకున్నామండి. చూడండి, దేవుడికి కూడా మనం నైవేద్యం వడపప్పు అనేది పెట్టేసుకున్నామండి. ఈ పానకం అనేది చాలా టేస్టీగా ఉంటుంది, చలువ చేస్తుందండి. జై శ్రీరామ్ అండి. Sri Rama Navami శుభాకాంక్షలు అందరికీ.